మాతృదేవోభవా నేను మీ డాక్టర్ సునీధర్ నా సెల్ నంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనురాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ ప్రయత్నంలో తృతీయ చతుర్థ స్థానాలలో శని యొక్క సంచారం జరుగుతోందండి శని యొక్క సంచారం తృతీయ స్థానంలో చాలా అద్భుతమైన ఫలితాలన్ని ఇస్తాడు ఇంటి దగ్గర అన్నదమ్ములతో సహాయ సహకారాలు అందిస్తారు అలాగే మీరు పనిచేసేటటువంటి జాగాలు మీ పై స్థాయి మీతో సమాన స్థాయి కింద స్థాయి ఉద్యోగులందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు మర్యాదపూర్వకంగా ఉంటారు అలాగే మన ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు కూడా మనకు చాలా ఇంపార్టెన్సు చాలా మన మాటికి మిలువ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మొత్తం మీద చాలా అందరి యొక్క సహకారాలతో మీరు దినదినాభివృద్ధి చెందడానికి సహకరిస్తాడు శని భగవానుడు పదహారో తారీఖు వరకు పదహారు తర్వాత పదహారు తర్వాత శని భగవానుడు పదిహేడు నుండి నెల అఖిరి వరకు స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ చతుర్థ స్థానంలో సంచారం వల్ల వీరికి ఈ ధనురాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైనట్టు ప్రారంభమైంది ఇక్కడ రెండున్నర సంవత్సరాల పాటు శని భగవానుడు అక్కడే ఉంటారు వీరికి కాబట్టి ప్రతి నెల చెప్పున్నా చె ప్రతి నెలలోనూ వస్తూనే ఉంటుంది కానీ ఇక్కడ రెండున్నర సంవత్సరాలు ఉంటారు కాబట్టి ఇక్కడ వీరు అవసరాన్ని బట్టి జపం చేసుకోవటం లేకపోతే చేయించుకోవటం ఏదైనా చేస్తే అంతా బాగుంటుంది నువ్వుల దానం శాంతి ప్రక్రియ అంటారు అన్నింటిలో అదే వస్తుంది అదే నువ్వుల దానం కూడా వచ్చేస్తుంది ఆ విధంగా చేసుకోవటం ఒక చిన్న సూచన అలాగే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే రవి ఒక పదమూడు రోజులు చతుర్థంలోను పంచముల్లో ఒక పద్నాలుగు రోజులు అదే పద్నాలుగు నుంచి నెలకరి వరకు రవి పంచముల్లోనూ సంచారం చేస్తున్నారు ఈయన చతుర్థంలో ప్రయాణం చేసిన పంచమంలో ప్రయాణం చేసినా కూడా మనకి శుభ ఫలితములు నింపుజాం చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు గృహానికి సంబంధించి లేదా వాహనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అలాగే పంచమంలోకి వచ్చినప్పుడు పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో చదువు విషయంలో స్నేహాల విషయంలో వీటిలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రవి మనకి ఇవ్వబోతున్నాడు ఇకపోతే బుధుని యొక్క సంచారం చతుర్థంలో జరుగుతోందండి మధ్యలో వక్రం వచ్చినప్పటికీ మొత్తం మీద బుధుని యొక్క అనుగ్రహం కూడా వీరికి పరిపూర్ణంగా ఉందని చెప్పాలని చతుర్థంలో బుధుడు అవుతాడు రాహు చతుర్థంలో కొంచెం ఇబ్బందులు పాలు చేస్తారండి అదే గృహ సంబంధమైన వాహన సంబంధమైన భూ సంబంధమైన ఇబ్బందులు అన్నింటినీ అవకాశం ఉంటుంది అలాగే కొంచెం స్వభావంలో కూడా కొంచెం మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి మనకు తెలియకుండానే ఏ విధమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు ఇకపోతే శుక్రుని కనుక మనం తీసుకున్నట్టయితే ఈయన కూడా చతుర్థంలోనే సంచరిస్తూ ఉన్నారు మధ్యలో వక్రం వస్తుంది వక్ర మార్గాన్ని పయనించేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద నెలంతా కూడా శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఈ ధనురాశి వారికి పరిపూర్ణంగా లభిస్తున్నది తద్వారా అన్ని సుఖాలు పొందగలుగుతారు గృహ సౌక్యం వాహన సౌక్యం ఇవన్నీ అందించడానికి శుక్రుడు వంతు ఆయన వంతు ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇక్కడ మనకి చెప్పాలంటే ఇప్పుడు మేనంలో నాలుగు గ్రహాలు ఐదు గ్రహాలు సంచారం జరుగుతోంది ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఒకటి మాట్లాడుకుంటూ ఏం చేద్దాం అని అనుకోరండి ఎవరు పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు మన ఇంట్లో ఇప్పుడు చూడండి మన ఇంట్లో మన కుర్రాళ్ళు ఉండలేదు మన పిల్లలు ఉండలే తండ్రి ఉంటాడు సంపాదన చెయ్యాలి కష్టపడతాడు గుడ్లో కష్టపడతాడు ఏదో రూపాయి తెస్తాడు భార్య ఆవిడ ఉంది ఆవిడ రూపాయి రూపాయి ఆవిడ పోగేస్తే కూడా మంచిదే లేదు ఆవిడ ఖర్చు తుబారా ఖర్చు చేసే మనిషి అయితే ఆవిడ చేస్తూనే ఉంటుంది ఇక పిల్లలు ఉన్నారు వాళ్ళు వాళ్ళకి సంపాదనే తెలియదు ఖర్చు చేయడమే తెలుస్తుంది అట్లా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారండి సంపాదించేవాడు సంపాదిస్తూ ఉంటాడు వీళ్ళు ఈ ఖర్చులో కూడా పనికొచ్చే ఖర్చులు చేసేవాడు కొంతమంది ఈ పిల్లలు దేవు చాకరేట్లో పుస్తకాలు ఇవన్నీ పనికి ఖర్చులు ఇక పుస్తకాలు పెనులు ఇవన్నీ పనికొచ్చేటట్టుకోవచ్చు భార్యామ్మడి గారు కూడా రూపాయి రూపాయి పోగేస్తుంటుంది చీరలో నాకులో కొనుక్కుందనుకోండి అది పనికొచ్చే ఖర్చు కదా మనం లెక్క వేసుకోవచ్చు అది కాకుండా సినిమాలకు నాలుగు నాలుగు సినిమాలకు వెళ్ళాము కానీ నాలుగు పార్టీలకు వెళ్ళాము అంటే అది కొంచెం ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది అలా అని చెప్పేసి జీవితం అంతా ఏ ఏ ఎంటర్టైన్మెంట్ అంటే ఏ విధమైన ఉత్సాహాలు ఉత్సవాలు లేకుండా అలాగ జీవితం గడపడం కూడా కొంచెం కష్టమే కానీ ఆధార ఆ ధన ఆదాయం మీద ఆధారపడి వనరుల మీద ఆధారపడి ఉంటాయి ఇది కానీ ధన మూలం ఇతన్ జగత్ కాబట్టి ఈ విధంగా అక్కడ మనకి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇక శుక్రుడు గురించి కూడా వచ్చి పోషడం అయిపోయింది కదండి ఇకపోతే సష్టమ స్థానంలో గురు సంచారం జరుగుతుంది సష్టమ స్థానంలో గురు సంచారం వల్ల కూడా రోగాలు రావటము అప్పులు పెరగటము ఆదాయం తగ్గటము లాంటి పనులన్నీ కూడా గురువు గారు చేస్తూ ఉన్నాడు ఇకపోతే స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతుందండి అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల రాజదండన అంటే పేడ పెద్ద దుఃఖము ఎవరికో హఠాత్ మరణాలు కలహాలు ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం కుజుడు అష్టమంలో సంచారం వల్ల జరుగుతుంది ఇకపోతే దశమ స్థానంలో కనుక తీసుకున్నట్టయితే కేతు సంచారం కేతు సంచారం మనకి దశమంలో ఉద్యోగ విషయంలో వృత్తి విషయంలో అంటే అందరూ ఉద్యోగం చేయరు కదండి ప్రైవేట్ ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఉంటారు లేదా రోజువారీ ఉద్యోగాలు చేసి రోజువారీ ఏదో పని చేసుకుంటూ బతికేటటువంటి వాళ్ళు ఉంటారు ఎవరికైనా కూడా ఈ కేతు దశమ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు వాళ్ళు చేసేటటువంటి వృత్తుల్లో కలిగించటము చేసినటువంటి శ్రమకి తగినటువంటి ఫలితం లభించకపోవటం అనేటటువంటిది ఈ కేతు దశమ స్థానంలో సంచారం చేయటం వల్ల జరుగుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా వృచ్చిక రాశి వారికి వస్తూ ఉన్నాయి అయి ధను రాశి వారికి వస్తూ ఉన్నాయి ఈ ధను రాశి వారికి మొత్తంగా మనకు చెప్పాలంటే శని భగవానుడు కొన్ని రోజులు మనకి పదహారో తారీఖు వరకు యోగిస్తూ ఉన్నారు అలాగే శుక్రుడు మాత్రం పరిపూర్ణంగా యోగిస్తూ ఉన్నారు ఇక రాహు బాగా యోగిస్తూ ఉన్నారు ఇక బుధుడు కూడా కారకుడుగానే ఉన్నాడు కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలంటే నాలుగు గ్రహాలు అనుకూలత ఈ ధనురాశి రాశి వారికి ఉన్నది కాబట్టి ఏ పని అయినా సరే కొంచెం లేకుండా ధైర్యంగా చేస్తే మంచిది కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది వాటిని దారిలోకి తెచ్చుకోవాలి అంటే రోజు నవగ్రహం అత్రం చదువుకోవటమో లేకపోతే నవగ్రహాలు చుట్టూ తిరిగి కాసింది ధాన్యాన్ని వేయటమో ఇవేదో చేయటము చేస్తూ దానితో పాటుగా ఈ నెలలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పర్వదినం శ్రీరామనవమి ఆ శ్రీరామి శ్రీరామి తోటే తెలుగు సంవత్సరంలో వచ్చే పండగలన్నీ వస్తాయి అంతకుముందు ఉగాది పండగ అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ తర్వాత వచ్చే మొదటి పండుగ శ్రీరామనవమి అక్కడి నుంచే అన్ని ప్రారంభం అవుతూ ఉంటాయి అంత పర్వదినం కాబట్టి ఆ రోజున ఈ రాముని వారి యొక్క కళ్యాణం చూడడము లేకపోతే జరిగింది దా దర్శనం చేసుకోవటం ఆ తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ అక్షతలు కాస్త శిరస్సులను కళ్యాణం చేస్తారండి ఆ అక్షతలు కూడా సంపాదించండి వెళ్ళండి ఆ అక్షతలు తీసుకుని గుళ్ళలో రెండు మూడు రోజులు కూడా ఇస్తూ ఉంటారు ఆ వేళ రానేటువంటి వాడికి జ్వరం రావచ్చు మరొకటి కావచ్చు ఏమైనా కావచ్చు అందుకోసం రెండు మూడు రోజుల పాటు ఆ క్షతలు దాచి వచ్చిన వాళ్ళకి కావాలంటే అక్కడ పెడతారు తీసుకొని తీసుకొని సంపాదించుకోండి తీసుకొని ఆ శిరస్సును ధరించండి మీకు ఉన్నటువంటి సమస్య దోషాలు కూడా ఆ దెబ్బతో పోతాయి ఈ నెల అంతా కూడా మీకు చాలా శుభప్రదంగా ఇంకా చెప్పాలంటే ఈ సంవత్సరం అంతా కూడా శ్రీరాముని యొక్క ప్రభావం మీకు చక్కగా ఆ అనుగ్రహం మీకు లభిస్తుంది అన్నది ఎట్టి సందేహం లేదు శోభం